శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ చంద్రం శ్రీ భాగవత కృష్ణార్య దేశికం శ్రీ పిల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ బుడతా వెంకటదాసార్య సేవితం భావాతీతం పరమగుహ్యం అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. మద్గురుదేవుడైనటువంటి శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి ప్రియ శిష్యుడు పూర్ణ ప్రబోధ సుబ్బాచార్య స్వాముల వారు. మరి మేమంతా సమకాలికులము. అటువంటి మహానుభావుని యొక్క శిష్యరత్నాలైనటువంటి దొరసానమ్మ అజయ్ రెడ్డి గారు ఈ గ్రామంలో మరి అచల పరిపూర్ణ బోధను ఇంత ఘనంగా జరుపుతూ మరి ఇంతమంది స్త్రీలను ఈ సభకు ఆహ్వానించి, ఇది పురుషుల సభలాగా లేదు, స్త్రీల సభలాగా ఉన్నది. కాబట్టి ఈ పరిపూర్ణ బోధన ఇంతమందికి వ్యాప్తి చేసే వాళ్లకు మనమందరము ధన్యవాదాలు తెలుపుకుందాము. ఈరోజు సుదినము, గురు పౌర్ణమి సందర్భంగా మనమంతా కలుసుకున్నాము. అసలు గురువు ఎవరు, దేవుడు ఎవరు? అసలు దేవుడు ఎవరు, ఈ సమస్య ఏంది మనకు? దాని గురించి నేను కొంచెం క్లుప్తంగా చెప్తా వినండి. దేవుడు ఉన్నాడు కాబట్టే మనకు సిద్ధాంతాలు వచ్చినాయి. ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, అచలమన్న సిద్ధాంతాలు వచ్చినాయి. మనం కూడా మొదటిలో నుంచి ద్వైత సిద్ధాంతం ఫస్ట్, తర్వాత అద్వైతులం, విశిష్టాద్వైతులం, తర్వాత అద్వైతులం, తర్వాత అదే సిద్ధాంతానికి వచ్చినాం. స్టెప్ బై స్టెప్ ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము తెలుసుకోకుండా అచలంలోకి వచ్చేదానికి అవకాశం లేదు. ఒకవేళ వచ్చినా వానికి అర్థము కాదు. ఇది సమస్య. అయితే ఈ ద్వైతాద్వైత, విశిష్టాద్వైత, అచల సిద్ధాంతాలన్నీ దేనిపైన బేస్ అయి ఉన్నాయి? దేవుడిపైన బేస్ అయి ఉన్నాయి. అమ్మ అరవకుండా కొంచెం సైలెంట్గా వినండి. మూల విషయాన్ని చెప్పదలుచుకున్నాం ఈరోజు. దేవుడు ఎవరు అనే విషయం ఫస్ట్ దేవుడు ఎవరో తేలిపోతే తర్వాత సిద్ధాంతాలు చెప్పుకోవచ్చు మనం. ఈ సిద్ధాంతాలు దేనికోసం పెట్టినారు, ఎవరి కోసం పెట్టినారు అనే విషయం. సిద్ధాంతాలని దేవుడి కోసమే పెట్టినాం మనం. దేవుని కథ తేల్చుకోవాలని సిద్ధాంతం వచ్చింది. ఒకటని ఒకడు, రెండని ఒకడు, ఇంకోటని ఒకరు, అది ఇది కాదు నాది అని ఒకరు, ఇంకా నాలుగు రకాల సిద్ధాంతాలు మన భూమి మీద ఉన్నాయి. మరి దేవుడెవరు అనే ప్రశ్న మనం వేసుకుంటే త్రిశిఖ బ్రాహ్మణ ఉపనిషత్తులో మనకు శ్లోకం చెప్తుంది. బ్రాహ్మణోరు అవ్యక్తో అవ్యక్తో మహతు మహతే మహదంకార మహదంకార పంచతన్మాత్రాన్ని పంచతన్మాత్రాన్ని మహాపంచభూతభ్యం మహాపంచభూతభ్యం అఖిలం జగత్ అని వేదాంతము చెబుతుంది. ఇది అంటే ఆధ్యాత్మికవేత్తలు ఊహించి చెప్పిన మాట ఇది. కానీ సైన్స్ చెప్తుంది మనకు, పరిశీలన చేసి చెప్తుంది. ఒక బిగ్ బ్యాంగ్ థియరీ ఉన్నది. ఈ విశ్వమునందు అనేక అణు సముదాయములో కార్బన్ డైఆక్సైడ్, నత్రజని, ఆక్సిజను, హీలియము, మిథైలు అనేటువంటి కెమికల్స్ అన్నీ అణువణువున అనంతంగా ఉన్నాయి. ఈ విశ్వం అంతా అణుస్వరూపం. ప్రతి అణువులో ఎన్నో కెమికల్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే మన శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు, కనుక్కోవడం దండిగా ఉన్నాయి. అటువంటి కెమికల్స్ యొక్క ప్రభావము చేత మరి నిరంతరము విచ్ఛిన్నము చెంది 1 2 2 4 4 8 8 16 16 32 32 64 ఇలా పెరుగుతూ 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 చిన్న క్షణానికి ఈ యొక్క విశ్వమునందు ఒక విస్ఫోటనం ఏర్పడింది. ఆ విస్ఫోటనమే బిగ్ బ్యాంగ్ అంటారు. అంటే ఒక అగ్ని జ్వాలలు రగిలి విస్ఫోటనం ఏర్పడి 50 లక్షల కోట్ల సంవత్సరాల కాలములో ఈ విశ్వం మనకు రూపంగా కనపడతా ఉంది. ఒకరోజు రెండు రోజులు జరిగింది కాదు ఇది. అట్లాంటి విశ్వ విస్ఫోటనములో మరి నక్షత్రాలు, గ్రహాలు, మన సూర్యుడు ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. మీరందరూ సూర్యుడు ఒకటే అనుకుంటున్నారు. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. ఇలాంటి నక్షత్రాలు ఈ విశ్వంలో కోటాను కోట్లు ఉన్నాయి. కోటాను కోట్ల సౌర కుటుంబాలు ఉన్నాయి. మన భూమి ఒకటి కాదు, అనంతమైన భూములు ఈ భూములు ఈ విశ్వంలో ఉన్నాయి. మనం ఒక సౌర కుటుంబంలో ఉన్నాం. మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉన్నాయి. ఈ 9 గ్రహాలలో ఈ సూర్యుని చుట్టూనే ఈ గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఆ గురుత్వాకర్షణ శక్తి చేత తిరుగుతూ ఉన్నాయి. అటు నుంచి వస్తే అక్కడి నుంచి అగ్ని, వాయువు, జలము, మరి పృథ్వీ అనేటువంటి ఈ పంచమూలకాలు, దీన్ని ఆధ్యాత్మంలో భూతాలు అంటారు, సైన్స్లో మూలకాలు అంటారు. ఆ విధంగా ఏర్పడి ఈ భూమి నందు జీవి పుట్టడానికి అవకాశమైన వాతావరణం ఏర్పడింది. ఈ భూమిలో జీవి పుట్టింది. మొట్టమొదటిగా నీటి నందు ప్రొటెస్టా అనే ఏకకణ జీవి పుట్టి అది కొన్ని లక్షల 15 లక్షల కోట్ల సంవత్సరాలకు ఒక రూపాన్ని దాల్చింది. ఒక ప్రాణముగా, ఒక అమీబాగా, ఒక శిలీంధ్రంలాగా అది ఫామ్ అయింది. తర్వాత ఏకకణ జీవము, ద్వికణ జీవమై అనేక రకాలుగా జలచరములు పుట్టినాయి. ఈ భూమి మీద ముందు ఓషధులు పుట్టినాయి.
ఓషధులు అంటే మొక్కలు పుట్టినాయి. మొక్కల తర్వాతనే జీవి పుట్టింది. ఆ జీవి మొట్టమొదటి నీటిలో పుట్టింది. ఆ నీటిలో పుట్టిన జీవి కాబట్టి మనకు పురాణాలలో ఆధ్యాత్మిక పరంగా పెద్దలు మహావిష్ణువు మొదటి అవతారము మత్స్య అవతారము అని చెప్తున్నారు. అర్థమైందే? మొదటి అవతారం మత్స్య అంటే దేవునికి లింక్ చేసినారు దీన్ని. ఇది తర్వాత చేసిన లింక్, ముందు నుంచి లేదు. ఇది అటు నుంచి జీవి నీటిలో నుంచి పరిణామం చెంది నీటి బయట కూడా బ్రతికే ప్రాణిగా మార్పు చెందింది. అంటే నీటిలోనూ ఇటు భూమి మీదను జీవము బ్రతికేదానికి అలవాటు పడింది. ఇది ఒక రోజు జరిగింది కాదు, లక్షల సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. తరువాత వాటిని ఉదాహరణగా తీసుకుంటే తాబేలు, కప్పలు, పాములు, ముసళ్ళు ఇవన్నీ బయట బతుకుతాయి, నీటిలోనూ బ్రతుకుతాయి. నిజమా కదా? దానినే మనకు వేదాంతములో మహావిష్ణువు కూర్మ అవతారం అని చెప్తున్నారు. అవునా కదా? అంటే సైన్స్ జోడించి ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చినారు. అటు తర్వాత ఈ జీవి ప్రాకే జీవి నడుచుకుంటూ నాలుగు కాళ్ళతో నడిచే జీవిగా పరిణామం చెందింది. ఒక రోజులో కాదు, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల కాలం వ్యవధి పట్టింది. ఆ సమయంలో పాకే జీవి పోయి నడిచే జీవి వచ్చేసి నాలుగు కాళ్ళతో దాన్ని వరహ అవతారం అని మనము చెప్పుకున్నాము. అటు తర్వాత సొగము మనిషి సొగము మృగము గా పరిణామం చెందింది జీవుడు. దానిని మనము నరసింహ అవతారం అని చెప్పుకున్నాం. తర్వాత పూర్తి మానవ అవతారములో మరి పొట్టిగాను గుజ్జు రూపంలో మానవ అవతారం మొట్టమొదటిసారి భూమి మీద వదిలింది. దాని అస్థి పంజరము ఈరోజు సైన్స్ మ్యూజియంలో ఉంది. దాని అస్థి పంజరం కేవలము 2.5 నుంచి 3 అడుగులే ఉన్నది. ఇది ఆఫ్రికా ఖండములో బయటపడింది. దాని అస్థిపంజరం ఎంత ఉంది? 2.5 నుంచి 3 అడుగులే ఉంది అస్థిపంజరం. అంటే అప్పుడు ఆ మానవుడు 2.5 3 అడుగులతోనే మనకు మానవుడు అభివృద్ధి చెందినాడు. దాన్ని మనం ఏమన్నాము? వామన అవతారము అన్నాము వేదాంత పరంగా. అటు తర్వాత ఈ మానవుడు తన ఆహారం కోసమై వేట ప్రారంభించాడు. ఆకులు అలములు తిని తిని ఆనాటి కాలంలో మానవునికి పశువుల్లాగానే పెద్ద పొట్ట ఉండింది. పొట్టిగా ఉన్నాడు, పెద్ద పొట్ట ఉండింది. ఆ యొక్క ఆకులు అలములు తింటూ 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 ఆకలికి తట్టుకోలేక సాటి జీవులను, ఈ భూమి మీద ఉండే జీవరాశులను చంపి తినడం నేర్చుకున్నాడు.
అప్పుడు వానికి ఎక్కువ ప్రోటీన్ వచ్చింది. ఆకుకూరలో ప్రోటీన్ లేదు. తర్వాత ప్రోటీన్ అందింది. ప్రోటీన్ అందిన తర్వాత తక్కువ ఆహారమే సరిపోయింది. ఇప్పుడు బరిగొడ్డు ఎందుకు అంత గడ్డి తింటుంది అంటే ప్రోటీన్ శాతం తక్కువ ఉంది దాంట్లో, అందుకే ఎక్కువ తింటే కానీ దానికి శక్తి రాదు. మనం ఎందుకు అంత తింటే సరిపోతుంది? మనం ప్రోటీన్ ఉండే ఆహారం తీసుకుంటున్నాం, అందుకు మనం తక్కువ ఆహారం తిని మనం బాగుంటాం. కాబట్టి సిక్స్త్ ప్యాక్ చేసినా కూడా మనిషికి ఇబ్బంది లేకుండా 100 ఏళ్ళు బతాడు, అవునా కదా? అందుకు ఈ విధంగా సైన్స్ డెవలప్ అయ్యింది. దీన్ని ఆధ్యాత్మిక పరంగా మనకు చెప్పినారు పెద్దలు. అంటే ఆ విధంగా ఎప్పుడైతే వేటాడి వాడు బతికినాడో దాన్నే మనం ఏమన్నాము, పరశురామ అవతారము అని చెప్పినాము. ఆ పరశురామ అవతారం తర్వాత మనకు ఈ మానవుడు వేటాడి తిండి సంపాదించుకునేది కాకుండా తానే స్వయంగా పండించుకొని తినగలే ఒక చైతన్యము వానికి వచ్చింది. కాబట్టి దాన్ని మన అప్పుడు మనకు బలరాముడు అంటే కృష్ణుని వాళ్ళ అన్న బలరాముడు భుజాన నాగలి పెట్టుకొని మనకు కనపడతాడు. అంటే సొంతంగా వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు మానవుడు. ఎక్కడికో పోవడం, మనమంతా సొంతం చేసుకుంటున్నాం, ఎక్కడ పంట ఉంటే అక్కడ పోవడం లేదు. మనమే భూమిని ఆక్యుపై చేసుకొని పంటలు పండించుకుంటున్నాం, అన్ని పండ్లు పెట్టుకుంటున్నాం, కూరగాయలు, ఆకుకూరలు, అన్ని ధాన్యాలు మనం పండించుకొని తింటున్నాం. అలాంటి పరిస్థితుల్లో మానవుడు డెవలప్ అయినాడు. తర్వాత దినానికి రామావతారం వచ్చేసరికి ఏమైంది, మనిషికి వివాహ వ్యవస్థ వచ్చింది, కుటుంబం వచ్చింది, సంసారం వచ్చింది. ముందు కుటుంబాలు లేవు, వివాహాలు లేవు, ఏమి లేవు, పశువులాగానే ఉండరు, గుడ్డ లేదు, ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ రామావతారం మన వాళ్ళు చెప్పినారో అదేమిటంటే మానవుడిలో ఒక జ్ఞానం పెరిగి సిగ్గు, లజ్జ, అభిమానం ఏర్పడి ప్రతి పురుషుడు ఒక స్త్రీని పెళ్లి చేసుకోవాలి, సొంతం చేసుకోవాలి అనేటువంటి ఒక నిశ్చయం జరిగి వివాహ వ్యవస్థ అప్పుడు వచ్చింది. దాన్ని రామావతారం అన్నాం. ఆ వివాహ వ్యవస్థ వచ్చిన తర్వాత కుటుంబం ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు నాది నావాడు నేనేటువంటి అభిమానం ఇచ్చింది. ఈ అభిమానం రావద్దు, నాకు పుట్టిన బిడ్డలకు ఆస్తి కావాలని వీడు ఎక్కువ వైశాల్యాన్ని ఆక్రమించి పంటలు పండించి అధిక పంటలు పండించడం వల్ల ధనికుడు పేదవాడిని తారతమ్యం వచ్చింది. ఎప్పుడైతే ధనికుడు పేదవాడు తారతమ్యం వచ్చిందో ఒకరినొకరు కొట్టుకున్నారు, చంపుకున్నారు, దాయాదులు కొట్టుకున్నారు, అన్నదమ్ములు కొట్టుకున్నారు. దానే భారతంలో శ్రీకృష్ణ భగవానుడు మనం చెప్తాడు. కాబట్టి అప్పుడు కృష్ణ అవతారం వచ్చింది. నాయన ఇది సత్యం కాదురా, ఇంత శాశ్వతం కాదురా, కాబట్టి వీటి కోసం నువ్వెందుకు కొట్టుకొని చస్తావు అనేటువంటి జ్ఞాన ప్రబోధం చేసినాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్ష చేసినాడు కృష్ణ భగవానుడు. తర్వాత వచ్చిన మనం కలి అవతారం మనకన్నా పవర్ఫుల్. ఇంత ఈ 10 అవతారాలు 9 అవతారాలు ఎవరు లేరు.
ఎందుకంటే వాళ్ళందరూ ఒకదాని కోసం ప్రాకులాడినారు. మనము ఎంత రిచ్ అంటే, మన జ్ఞానం ఎంతంటే ఈరోజు ఈ సెల్ ఫోన్లో ప్రపంచాన్ని చూస్తున్నాం మనం. ఎవడి తెలివిది? మానవుడి తెలివి. అలాగే ఈ మైక్ చూడండి, మన మాటను 100 రెట్లు అధికం చేసి మీకు వినిపిస్తా ఉంది. దీని ఎవడు కనుగొన్నాడు? ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఆకాశంలో రాకెట్లు, మరి గ్రహాలను పంపిస్తున్నారు పైకి. ఇటువంటి గొప్ప శక్తి వచ్చింది ఈ కలియుగ మానవునికి. అటువంటి జ్ఞాన స్వరూపం ఈ మానవుడు. అజ్ఞాన, దీన్ని చెప్తాడు మా గురువు గారు, మానవుండిలలోన మహాశక్తి పరుడనియు తత్వవేత్తలు చాలా చాటుచుండ అజ్ఞానవశముచే ఆగన తగనలేక అల్పునిగా తన్ను తానంచనేది సైంటిస్టుల అధిక సక్కని డాక్టర్లు ఇంజనీర్లు మహావిఘ్నులంతా సత్య దైవమేదియో చక్కగా గనలేక సృష్టి ధర్మమును కూడా చూడలేక తాను చేసిన బొమ్మలను దేవుడనుచు చింతలు తీర్చి మాకు సిరులు అనుచు ప్రార్థనలు చేయుచుండిరి పుడమిలోన మనసు కొండడి భ్రమ ఎంత మహిమ గలదే. ఈ మనసు భ్రమ చెప్పడానికి అసాధ్యం కాదు. డాక్టర్లు, ఇంజనీర్లు, ఎందరెందరో మహానుభావులు, వేదాంతులు, సైంటిస్టులు అందరూ కూడా సత్య దైవాన్ని తెలుసుకోలేక ఇక్కడ వచ్చి పడింది సిక్కు. ఆ సత్యదైవం అంటే ఏందో అర్థం కాకుండా పోయింది. కానీ దేవుడు అనే కాన్సెప్ట్ మనకి ఎక్కడొచ్చింది అంటే ఈ దశావతారంలో దేవుడు అనే కాన్సెప్ట్ మనకు కనపడడంలే. ఎవరు కూడా పూజలు చేసినారు, దేవుని కాడికి పోతే వాళ్ళకి వరాలు ఇచ్చినాయి, ఆ దేవుడు వీళ్ళకు ఫలాన్ని ఇచ్చినాడు అనే సిస్టము ఈ యొక్క దశావతారంలో మనకు కనపడలే. అవునా కదా? పరిణామం చెందుతా వచ్చింది సృష్టి. కానీ ఈ దేవుడు ఎప్పుడు మనకు అవసరం ఏంటంటే 84 లక్షల జీవరాశులకు 3 బాధలు ఉన్నాయి. ఏంటా 3 బాధలు చెప్పండి? ఏంటా 3 బాధలు? ఆధ్యాత్మిక తాపము, ఆది భౌతిక తాపము, ఆది దైవిక తాపము.
ఆది దైవిక.
84 లక్షల జీవరాశులకు ఇది సమానము. ఆధ్యాత్మిక తాపం అనగా మన శరీరం పుట్టింది మొదలు 100 సంవత్సరాలు అంటే 120 సంవత్సరాలు బ్రతకాల మనం. ఈ 120 సంవత్సరాల కాలంలో శరీరము నిరంతరము శ్రమించి కళ్ళు పోతున్నాయి, చూపు మందగిస్తా ఉంది, శరీరం ముడతలు పడతా ఉంది, కీళ్ళు అరిగిపోతున్నాయి, కిడ్నీలు దెబ్బతింటున్నాయి, గుండెకాయ దెబ్బతింటా ఉంది, ఇలా అనేక రకాల క్యాన్సర్లు వస్తున్నాయి, శరీరము శుష్కించిపోతా ఉంది. ఇవన్నీ ఆధ్యాత్మిక తాపములు. ఇవి పాపములను శాపములను పూర్వజన్మ సుకృతము కానే కాదు.
ఇది కేవలము శరీరములో మనిషి నిరంతరము పని చేయడం వల్ల అవయవాలు అరిగిపోయి తరిగిపోయి ఒరిగిపోయి వచ్చేటువంటి జబ్బులని అందరూ గ్రహించాలి. ఇది శాపము కాదు, దేవుని శాపము కాదు, మన కర్మ కాదు, సంచిత ప్రారబ్ధ కామ కర్మలు కానే కాదు. ఇవన్నీ మానవుడు అల్లిన కథలు. తర్వాత రెండోది ఆది భౌతిక తాపము. అంటే ఎదురు నుంచి మనకు వచ్చేటువంటి సమస్య. అంటే ఎదుటి మనుషులు కావచ్చు, పశువులు కావచ్చు, మృగములు కావచ్చు, జంతువులు కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు. మొన్న వచ్చిన కరోనా వైరస్ అంటే నిన్ను మినహాయిస్తే నువ్వు ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్ నుంచి ఏ అయితే విపత్తు నీకు వస్తుందో, అది మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, HIV కావచ్చు, కరోనా కావచ్చు, అనేక జబ్బులు ఉన్నాయి, HBsAg కావచ్చు, ఇలా అనేక అంటు జబ్బులు ఉన్నాయి మనకు. అవన్నీ కూడా వీటి నుంచి వచ్చినాయి మనకు. వీటిని ఆది భౌతిక తాపం అన్నారు. దీనికి శాపము కాదు. పండితుడికైనా పాముడికైనా కూటి పేదల నుంచి కోటేశ్వరుడికైనా అందరికీ సమానమే. తేలు కుడితే ఎవరికైనా నొప్పే, కోటేశ్వరుడికైనా నొప్పే, యోగికైనా నొప్పే, భోగికైనా నొప్పే, అవునా కదా? అటువంటి రెండవ పర్సన్ నుంచి, అంటే రెండవ క్రిమి కీటకాల నుంచి, పశువుల నుంచి, మనుషుల నుంచి కూడా, ఇప్పుడు మనుషులు కూడా మన ప్రమాదం ఉంది, చంపేస్తారు మనల్ని, అవునా కదా? కక్ష కట్టుకొని. మరి ఇవన్నీ వచ్చేటి ఇది కూడా పాపము శాపం కాదు, ఇది కూడా ఆది భౌతిక తాపము, ఇది అందరికీ సమానమే. మూడోది ఆది దైవిక తాపము. అంటే విపత్తులు వస్తాయి మనకు, ప్రకృతి విపత్తులు, తుఫాన్లు, సునామీలు, భూకంపాలు, పిడుగుపడడం, ఇలాంటివన్నీ ఆది దైవిక తాపాలు అన్నారు వీటిని. అవి కూడా వస్తాయి. దానికి అందరూ చనిపోవాల్సిందే కదా. దానికి ఫలానోడే చచ్చిపోవాలా, ఫలానోడు బతకాలని అది అనేది లేదు. కాబట్టి అందరూ మరణించాలా. ఈ మూడు కాకుండా ఈ ఉండే వాళ్ళకి ఎవరికైనా నాలుగోది జబ్బు ఏమన్నా వచ్చిందా? ఒక్కరు చెప్పండి స్వామి, మీరు చెప్పిన మూడు కాకుండా నాలుగోది నాకు వచ్చిందని ఒకరు చేయొచ్చండి. లేదు, ఇప్పుడు కాదు, ఇంకా కోటి సంవత్సరాలు జరిగిన ఈ మూడే. ఏమో అర్థమవుతుందా? చదువుకున్న పిల్లలు కదా మీరు, బాగా ఆలోచన చేయండి. ఈ మూడు తప్ప కోటి సంవత్సరాలు పట్టని, 10,000 కోట్ల సంవత్సరాలు పట్టని ఈ మూడే మన ప్రమాదాలు. ఇట్టటి ప్రమాదాలు సంభవించినప్పుడు ఆనాటి ఆది మానవుడు భయపడ్డాడు, చచ్చిపోయి ఇంత మనుషులు ఎందుకు చచ్చినాడు? తండ్రి ఉన్న కొడుకు చచ్చిపోతున్నాడు, తాత ఉండగానే మనవడు చచ్చిపోతున్నాడు, భర్తకు భార్య పోతుంది, భార్యకు భర్త పోతుంది, ఏం జరిగింది, ఎందుకు మరణిస్తున్నాడు ఆలోచన చేసినాడు. నీలాంటి వాడు నాలుగు తెలియపడి చేసినట్టే ఒరే ఏదో ఒక శక్తి ఉందిరా, ఆ శక్తి ఇది చేస్తుందని నమ్మినాడు. ఆ శక్తి కోసము మట్టిని పూజించినాడు, నీటిని పూజించినాడు, అగ్నిని పూజించినాడు, ఆకాశాన్ని పూజించినాడు, వాయువుని పూజించినాడు. ఈనాడు కూడా మనం అంతా దేవునికే తెలుసు అంటాం పైకి చూసి. ఎవరు దేవుడు అంటే ఆకాశమే దేవుడు, ఎవడు ఇంకా దాని కాకపోతే ఎవడు లేడు.
అవునా కదా? పైకి చూస్తే ఆకాశమే, ఏముంది అక్కడ? గాలి ఉంది, సూర్యుడు ఉన్నాడు, అవునా? కిందికి చూస్తే భూమి ఉంది, నీరు ఉంది, అవునా కదా? మరి ఈ వీటి వల్లనే మనకు ప్రమాదం వచ్చింది. కానీ వాటిని పూజలు చేసినారు. రూపనామాదులన్నీ భౌతికపరమైన మట్టితో తయారు చేసిన బొమ్మలన్నీ కూడా ఈరోజు చేస్తున్నాం పూజలు. ఇవి భూతత్వంతో మనము నిర్ణయించుకున్న దేవతామూర్తులు. జలతత్వంతో నిర్ణయించుకున్న దేవతామూర్తులు గంగమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, పెద్దమ్మ, మారమ్మ అనేటువంటి శ్రీమూర్తులన్నిటి కూడా జల స్వరూపంతో మనం ఏర్పరచుకున్నాము. తర్వాత అగ్ని స్వరూపం, యజ్ఞాలు, హోమాలు. ఇది చెప్పుకుంటే పెద్ద పెద్ద కథ ఉంది ఇదంతా. కానీ యజ్ఞాలు హోమాలు చేస్తున్నాం. కొన్ని కొన్ని ఈ మతాలు ఉన్నాయి మనకు, సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని వర్ణాలు ఉన్నాయి. ఆ వర్ణాల వాళ్ళు యజ్ఞయాగాదులు చేస్తారు, పూజలు చేయరు వాళ్ళు. ఒక వర్ణం వాళ్ళు శివునే పూజిస్తారు, ఒక వర్ణం వాళ్ళు దేవతనే పూజిస్తారు, ఒక వర్ణం వాళ్ళు అగ్నినే పూజిస్తారు, ఒక వర్ణం వాళ్ళు వాయువును పూజిస్తారు. యోగులు వాళ్ళు శ్వాస మీద ధ్యాస పెట్టుకుని అడవుల్లో కూర్చొని ఈ ముక్కులో పట్టుకొని గాలిని పట్టుకొని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది వాయు స్వరూపంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలా పంచభూతాలనే దేవుళ్ళుగా మనం భావించినాం. ఎవరు భావించినాడు? మానవుడే భావించినాడు. అందుకే భయముతో ఊహించిన దేవుడు, అవునా కదా? సృష్టి జరుగుతున్నది, దీన్ని ఎవడు ఆపలేడు. నువ్వు ఎంత యజ్ఞం చేసినా, ఎంత తపస్సు చేసినా, ఎన్ని చేసినా ఈ ప్రకృతిని నిన్ను ఎవడు ఆపలేడు. ప్రకృతిని ఎవరు వశం చేసుకోలేరు. ఆ ప్రకృతి తన పని తాను చేసుకుంటూ పోతుంది, అవునా కదా? దాన్ని ఎవరు ఆపగలరా? ఎందరో పుట్టినారు. మనం చెప్పుకునేందుకు అనసూయ అమ్మ ఎవరో సూర్యుని ఆపిందని పిట్టకత్తలు అవి సత్యాలు కాదు. ఇంతవరకు భూమి ఏ రోజు ఒక్క నిమిషం కూడా ఆగలేదు. ఈ భూమండలము సూర్యుడి నుంచి విడపడినటువంటి ఒక అగ్నిగోళము ఈ భూమి. ఈ భూమి లోపల ఇప్పటికీ వేడి ఉన్నది. ఈ భూమి లోపలికి ఇక్కడికే మండుతున్నది. ఇంకా దానికి నిదర్శనంగా కొన్ని దేశాలలో లావాలు వస్తున్నాయి. ఏమమ్మా కదా అంటే లోపల భూమిలో అగ్ని ఉన్నది. ఇది ఏమిటంటే సూర్యుడి నుంచి విడబడినటువంటి ఒక ముక్క ఇది. సూర్యుడి నుంచి విడబడిన చంద్రుడు, ఆ భూమి నుంచి విడబడిన చంద్రుడు. అందుకే భూమికి ఉపగ్రహము చంద్రుడు, అవునా కదా? కాబట్టి ఈ విధంగా సృష్టి జరిగింది. దీన్ని మనం బేరీజు వేసుకొని అనేక రకాలుగా దేవుళ్ళను మనమే 33 కోట్ల దేవతలను ఎవరు కనుక్కున్నారు అంటే మానవుడు. అందుకే ఈ సృష్టి ధర్మాన్ని ఆ భగవంతుణ్ణి తెలుసుకోలేక ఈ మానవుడు తన్ను తాను అనుకులుగా భావించి ఏమి మరి తాను చేసిన బొమ్మలే దేవుడని నమ్ముకొని పూజలు చేస్తూ ఉన్నారు. ఈ మనిషి తెలివి ఎంత దిగజారిపోయిందో చూడండి అని పెద్దలు మనకు చెప్తున్నారు. మా గురువు గారు చెప్పారు దూరమైన స్వామి మాట. కాబట్టి ఈ విధంగా ఉన్నారు నాయన, ఇదంతా భ్రాంతి కాదు. సిద్ధాంతాలు వచ్చినాయి. ఒరే దేవుడు వేర్రా, దేవుడు వేర్రా, దేవుడు జీవుడు ఒకటేరా, ప్రకృతి పురుషులు ఒకటిరా, ఇవన్నీ కాదురా, పరిపూర్ణం ఒకటి ఉందిరా అని చెప్పుకుంటూ మనము నాలుగు సిద్ధాంతాలను మనము తయారు చేసుకొని మనము వాటిని చెప్పుకుంటూ ఇదంతా నమ్మకమే, సిద్ధాంతాన్ని ఊహనే, నమ్మకమే. ఏ దేవుడు వచ్చి కూడా నిన్ను రక్షించేవాడు ఇందాక స్వామి చెప్పినాడు, ఈశ్వర స్వామి, ఎవరినన్నా ఒక దేవుడు వచ్చి రక్షణ చేసినాడా? ఏ దేవుడు రక్షణ చేయడు. అందుకనే ఈ దేవతలందరూ కూడా మనకు చాలా గుదిబండలాగా అడ్డం వస్తుందనే ఉద్దేశముతో కొంతమంది మహానుభావులు దాన్ని తగ్గించుకుంటూ వచ్చినారు. మనకు రూపనామాల నుంచి బయటపడేయడం కోసము మరి ధ్యానాలు ఇవి చేసుకుంటూ సమాధులు చేసుకుంటూ చేసుకుంటూ చివరికి అది కూడా కాదురా, ఇదంతా ఎరుకరా, దీనికి అతీతంగా ఉన్నదిరా పరిపూర్ణం ఒకటి, ఆ దైవాన్ని తెలుసుకుంటే ఈ బాధలన్నీ పోతాయి. ఏమీ లేదు అన్నాడు. ఏమన్నా ఉంటే మనకు సమస్య ఉంది, విగ్రహం ఉంటే నీకు సమస్య ఉంది, నీ దేవునికి ముక్కాలంటావు. ఆ విగ్రహాలు నీకు రాత్రి కూడా కలలో వచ్చి నా సమాధి కట్టు, నా దేవలం కట్టు, నన్ను పూజించు, నన్ను విగ్రహం నిలబెట్టని చెప్తే ఆ అమ్మ 10 మంది చెప్తుంది, 10 మంది వచ్చి దేవలం కడతాన్నారు. అవునా కదా? ఏమి లేకుండా పోతే ఈ ప్రశ్న లేదు అని చెప్పేసి శ్రీధర శివరామ దీక్షితులు ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదని చెప్పినాడు. నువ్వు ఏమన్నా పెడితే దాన్ని కూడా పూజిస్తారా వీళ్ళు, వదిలిపెట్టరు. నువ్వు ఎప్పుడు సంసారం చేసేది, నువ్వు ఎప్పుడు సుఖంగా జీవించేది, నీ జీవితంలో సగభాగం దేవుళ్ళకే అయిపోతుంది, మీరు ఎట్లా బతుకుతారా నాయన అని ఆలోచించి శ్రీధర స్వాముల వారు యజ్ఞం చేసిన శివరామ దీక్షితులు పిలిచి, నాయన ఇవన్నీ చేసి వీళ్ళకి ఇంకా లేకపోతే భ్రాంతులు పెట్టి వాళ్ళు సంసారం చేసుకున్న పాడు చేయకాకరా, వాళ్ళు లక్షణంగా మంచి ఆహారం తిని వృద్ధిపడి బాగా భార్యా పిల్లలతో 3 పూలు 6 కాయల్లాగా ఈ ప్రపంచాన్నంతా బాగా వాళ్ళు ఇది సాకారం చేయాలా, నువ్వు ఎందుకు వాళ్ళ టయాన్ని ఇది నాశనం చేస్తున్నావు? భయాలు, భ్రాంతులు, ఒక్కబుద్ధులు, వ్రతాలు, తపస్సులు నానాగడ పెట్టి గడిబిడి చేయొద్దు అని చెప్పేసి ఇదంతా ఉత్తదిరా మాయా, అదో నేను చూపిస్తాను నీకు పరిపూర్ణ పరబయలు, అది అయితే మన జోలికి రాదు. ఎందుకంటే అది పుట్టదు గిట్టదు, పుట్టే గిట్టేది ఎరుక పోడు మెరగ చట్టు వల్ల కదలకుండా బట్ట బయలు భావింపదగును, ఎరుక లేక సేవింపదగును.
వడ్డీ ఆశ.
ఒట్టి ఆశ చేత పట్టుబడక ఈ గుట్టు దేశకుమాట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుక లేక సేవింపదగును అని గురువును పెట్టారు లింకు. ఆ గురువు దగ్గర తెలుసుకోవాలా అనేటువంటి ఒక రహస్యాన్ని మరి ఆ మహానుభావుడు శ్రీధర స్వాముల వారు మనకు అందించినాడు. మనం ఇవన్నీ దాటుకొని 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 ఈ పూజలు చేసే పనులను తగ్గించుకొని మరి ఆ పరిపూర్ణ పరబయలును ఎప్పుడైతే మనం గురువుకైనా దర్శిస్తామో అప్పుడు సర్వ భ్రాంతులు రహితమైపోయి నువ్వు పరిపూర్ణుడు అవుతావు.
జై సద్గురు మహారాజుకి.
జయ స్వామి టైం ఎక్కువ అయిపోయింది, స్వామి చెప్పిన ఇదే అని, ఎందుకంటే దండిగా ఉంది, ఇంకా నేను కథ చెప్దాం అనుకున్నా.
సరే స్వామి, మళ్ళీ మీకు అవకాశం ఉంటుంది.
రైట్, ఓకే ఓకే, సరేమ్మా, ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. సద్గురు మహారాజుకు జై.
ఆ మైక్ పని చేయలేదా?
అది పని చేయలే, బ్యాటరీ వీక్ అయింది.